నా సాక్ష్యం ఏంటంటే మరి అది మరి లైలకాల బ్యాక్ సైడు విజయనగర్ కాలనీ. మరి నేను లైవ్ చూసి మరి నేను వచ్చాను. పాల్బుద్దయ్య గారు మరి లైవ్ చూసి మరి నా కిడ్నీ నొప్పి పెయిన్స్ నుంచి బాగా మరి జూలై ఫస్ట్ ఫస్ట్ నెలలో ఫస్ట్ మంగళవారం మరి మేరీ స్టెల్లా కాలేజీలో మరి మీటింగ్ జరుగుతుంది. అక్కడ మరి నేను వెళ్ళి పాల్గొన్నాను. మరి కిడ్నీ నొప్పితో ఎవరున్నారో మరి వాళ్ళందరికీ లైన్లో నుంచమన్నారు. మరి వచ్చి ముందు నుంచున్నాను. మరి అయ్యగారి నుంచి ప్రార్థన చేసి ఒక బలమైన కృప నా మీద అలా దిగింది. మరి అలా కింద పడిపోయాను. పడి పడిపోయిన తర్వాత మరి తర్వాత అయ్యగారు ప్రార్థన చేశారు, లేదంటే లెగిసాను. మరి వెళ్ళి టెస్ట్ చేయించుకున్నాను. ఏంటయ్యా మరి నా కిడ్నీలు మరి ఇలా నొప్పిగా ఉంది, మరి నేను ప్రార్థన చేసుకుని నార్మల్ రావాలి అని. అలాగే అయ్యగారు ప్రార్థన చేసి మా బలమైన కృప నా మీద దిగింది. వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి టెస్ట్ చేయించుకుంటే నార్మల్గా వచ్చింది.